విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, నగరాల్లోనూ చిన్న చిన్న పట్టణాల్లో కూడా ప్రజల ఆలోచన ధోరణిలో మార్పు వచ్చింది. వారాంతపు సెలవు రోజుల్లోనూ, పెళ్లి రోజో, పుట్టినరోజో ఇలా ప్రత్యేక సందర్భాల్లో సరదాగా బయటికి వెళ్ళటం, హోటల్స్లో పార్టీలు చేసుకోవటం పెరిగిపోయింది. పుట్టినరోజుకి ఇంట్లో అమ్మ పాయసం చేసి నోరు తీపి చేసే రోజులు ఇప్పుడు పోయాయి. ఒకప్పుడు బయట హోటల్కి వెళ్ళడం తప్పుగా భావించేవాళ్ళు. ఏదో గత్యంతరం లేక హోటల్ కూడా తినాల్సి వచ్చిందని బాధపడేవాళ్ళు కూడా. హోటల్ తిండి తిని ఆరోగ్యాలు పాడు చేసుకునేవాళ్లని చూసి జాలిపడేవారు. అయితే పరిస్థితి ఇప్పుడు తలక్రిందులైపోయింది. హోటల్కి వెళ్ళటం, బయట ఖరీదైన రకరకాల ఆహార పదార్థాలని తినటం ఇప్పుడు ఒక హోదాగా, గర్వకారణంగా భావిస్తున్నారు. ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి సకులందరికీ స్వాగతం. సకులు, ప్రతిరోజు సరికొత్త రుచులను పరిచయం చేస్తున్న వంటల సందడి ఈ రోజు కూడా ఓ సరికొత్త రుచితో మీ ముందుకు వచ్చేసిందండి. మరి ఈ రోజు మనతో ఉన్నారు జ్యోతి గారు. జ్యోతి గారు ఈ రోజు మనకి ఏ రుచిని పరిచయం చేయబోతున్నారో తెలుసుకుందాం. ముందుగా జ్యోతి గారిని పరిచయం చేసుకుందాం. నమస్కారం జ్యోతి గారు.
నమస్తే అండి.
జ్యోతి గారు ఎక్కడి నుంచి వచ్చారో, ఏం చేస్తూ ఉంటారు?
నేను బ్యూటీషియన్ అండి. నేను కూకట్పల్లిలో ఉంటున్నా.
కూకట్పల్లి నుంచి వచ్చారు. ఓకే, సో మరి ఈ రోజు మా సకులకి ఏ రుచిని పరిచయం చేయబోతున్నారు?
నేను మటర్ పన్నీర్ చేయాలనుకుంటున్నాను అండి.
మటర్ పన్నీర్. సో మటర్ మటర్ అంటే?
మటర్ అంటే బఠానీ అండి.
ఓకే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఓకే అండి. పన్నీర్, పచ్చి బఠానీ, టమాటా ప్యూరీ, ఆనియన్ పేస్ట్, ఉల్లిపాయ కట్ చేసుకునివి, కొత్తిమీర, ఆయిల్, కారం పొడి, మీగడ, garam masala powder, chaat masala, turmeric powder, పచ్చిమిర్చి, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర.
ఓకేనండి, మరి కావాల్సిన పదార్థాలు చూసాం కదా. నెక్స్ట్ స్టార్టింగ్ ఎలా?
ఒక నాన్ స్టిక్ పెన్ తీసుకుంటామండి.
ఓకే
దాన్ని గ్యాస్ పైన పెట్టి స్టవ్ వెలిగించి
ఓకే, స్టవ్ వెలిగించాలా? ఓకే, స్టవ్ వెలిగించి బాండి పెట్టేసాం కదా. నెక్స్ట్ ఏంటండి?
నెక్స్ట్ ఆయిల్ వేసుకోవాలండి. దాంట్లో
ఓకే, స్పూన్ ఇవ్వనా?
దీంట్లో కొంచెం సాల్ట్ అండ్ పసుపు కొంచెం కలుపుకోవాలండి.
ఓకే, అంటే పన్నీర్లో సాల్ట్ పసుపు ఇప్పుడు మిక్స్ చేయాలి.
కొంచెం అంటే కలర్ కూడా బాగుంటుంది, ప్లస్ వండిన తర్వాత దాని టేస్ట్ కూడా సాల్టీగా కొంచెం బాగుంటుంది, లేకుంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది.
ఓకే, సో అందుకని ముందే కొంచెం పసుపు కొంచెం ఉప్పు కలుపుకోవాలి. ఓకే
పసుపు, సాల్ట్. సో దీనిలో ఇది సాల్ట్ పసుపు వేసుకున్నాంగా, దీన్ని కొంచెం కలుపుకోవాలి ఇట్లా.
ఓకే,
దీన్ని
సో ఆయిల్లో ఫ్రై చేయాలి. సో ఫ్రై అయినట్లేనండి.
ఫ్రై అయిపోయండి. ఇంత ఫ్రై అయితే చాలు, మరి దానికన్నా ఎక్కువైతే అవి డార్క్ అయిపోతాయి.
ఓకే ఓకే. సో ఇవి ఫ్రై చేసాం కదా, నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ దాంట్లో పోపు పెట్టుకోవాలండి. కర్రీ కదా, సో దీంట్లో జీరా ఉందిగా, చాలండి.
సో ఈ ఆయిల్ సరిపోతుంది కదా?
ఇంకా దాంట్లో జీరా కొంచెం వేసుకోవాలండి దాంట్లో.
ఓకే.
తర్వాత పచ్చిమిర్చి ఉన్నాయి కట్ చేసుకునేవి కదా, ఇవి వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలండి. ఇవి కట్ చేసి పెట్టుకున్నాముగా.
ఓకే, ఫ్రై అయింది కదా.
దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము.
ఓకే.
దాంట్లో ఆనియన్ పేస్ట్ చేసుకోవాలండి. ఇక
ఓకే.
ఒక టూ టేబుల్ స్పూన్ వేసాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి.
ఓకే.
దీంట్లో టమాటా పేస్ట్ వేసుకోవాలండి.
ఓకే, టమాటా ప్యూరీ వేసేసారు. కొంచెం పసుపు,
చిల్లీ కారం, పచ్చి బఠానీలు ఉన్నాయి కదా, వేసుకుంటాము.
కారం. ఓకే, ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు దీంట్లో పన్నీర్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేయాలి దీంట్లో.
సో బఠానీ ఉడికిన తర్వాత పన్నీర్ మిక్స్ చేశారు.
అవునండి, ఒక టూ మినిట్స్ ఇది అయినాక దీంట్లో వాటర్ కొంచెం వేసుకోవాలండి. అంటే గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో ఎక్కువ యాడ్ చేసుకోవాలి వాటర్, తక్కువ గ్రేవీ కావాలంటే తక్కువ వాటర్ వేసుకోవాలి.
కొంచెం లిక్విడ్గా ఉన్నా పర్లేదు అనుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి.
అవునండి,
ఓకే, సో వాటర్ వేసేద్దామా?
అవునండి, ఎస్ అండి, చాలండి.
సరిపోతుందా? Okay.
Garam masala powder, milk cream ముందుగా ఇది ఫస్ట్ కొంచెం వేసుకోవాలండి దీంట్లోనే.
ఓకే.
డిష్ రెడీ అయిందండి.
ఓకే.
దీన్ని వేరే బౌల్లో తీసుకుందాం.
సో దాన్ని నెక్స్ట్ కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నారు.
అవునండి,
సో రిమైనింగ్ మిగిలిన క్రీమ్ క్రీమ్ని పైనుంచి కొంచెం అలా అప్లై చేసేయాలి.
అవునండి. matar panner ready అయిందండి. టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉంది.
ఓకే సకలు, matar panner ready అయిపోయిందండి. చూడటానికి చాలా బాగుంది, స్మెల్ కూడా ఇంకా బాగుందండి. మరి మటర్ పన్నీర్ టేస్ట్ ఎలా ఉందో చూడబోయే ముందు దీనికి కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. మటర్ పన్నీర్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పచ్చి బఠానీ, పన్నీర్, టమాటా ప్యూరీ, ఆనియన్ పేస్ట్, కొత్తిమీర, ఆయిల్, కారం, గరం మసాలా, చాట్ మసాలా, పసుపు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఫ్రెష్ క్రీమ్, జీలకర్ర, ఉప్పు. మటర్ పన్నీర్ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పన్నీర్ ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే బాండీలోని ఆయిల్లో జీరా, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగనివ్వాలి. తర్వాత ఆనియన్ పేస్ట్, ఉప్పు, టమాటా ప్యూరీ, పసుపు, కారం వేసి పచ్చివాసన పోయే వరకు ఉడకనివ్వాలి. తర్వాత పచ్చి బఠానీ వేసి ఉడకనివ్వాలి. తర్వాత వేయించిన పన్నీర్ కొంచెం నీరు పోసి ఉడకనివ్వాలి. తర్వాత గరం మసాలా, ఫ్రెష్ క్రీమ్ వేసి కలిపి స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసుకొని కొత్తిమీర, ఫ్రెష్ క్రీమ్, ఆనియన్ తో గార్నిష్ చేస్తే tasty tasty matar paneer ready. Matar paneer కి కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం చూసారు కదా. మరి ఇప్పుడు దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. జ్యోతి గారు, చాలా బాగుందండి. సో మరి మా సకుల కోసం ఈరోజు ఒక నార్త్ ఇండియన్ ఫుడ్, అది కూడా హెల్దీ ఫుడ్ పరిచయం చేశారు. Thank you so much అండి. అందుకు మీకు అనుస్వారి thousand rupees gift voucher, Anuswari gift hamper.
Thank you అండి.
సకలు, మటర్ పన్నీర్ చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలానే మీకేదైనా డిఫరెంట్ వంటకం తెలుసుంటే ఆ వంటను మీరు మాకు పరిచయం చేయాలి అనుకుంటే మీరు వెంటనే మాకు ఫోన్ చేయొచ్చు. మీరు మాకు ఫోన్ చేయవలసిన నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నాకి ఫోన్ చేసి వంటల సందడిలో పాల్గొనండి. సకలు, ఇదండి ఇవాల్టి వంటల సందడి. రేపటి వంటల సందడిలో మరోసారి కొత్త రుచితో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.
నమస్తే అండి.